ఈ అమ్మాయి ఇంటికి రాగానే తన లోదుస్తులు తీస్తూ ఉంటుంది. అయితే ఈమె బెడ్ కింద ఒక కుర్రాడు దాక్కుని ఉన్నాడని ఈమెకి తెలియదు. అయితే ఈమెకి తన బెడ్రూంలో వాడేసిన టాయిలెట్ పేపర్స్ కనపడతాయి. వెంటనే ఈమె తమ పనిమనిషిని పిలిచి వీటిని ఎవరు వాడారు అని అడుగుతుంది. అప్పుడు పనిమనిషి బెడ్ కింద దాక్కుని ఉన్న కుర్రాడిని చూస్తుంది. కానీ అతడిని చూడనట్లు నటిస్తుంది. ఎందుకంటే ఆ కుర్రాడు ఈ పనిమనిషి కొడుకు. ఇతడిని ఈమె కావాలనే చాటుగా ఈ కోటీశ్వరుల ఇంట్లో దాస్తూ పెంచుతుంది. నిజానికి 10 ఏళ్ల క్రితం ఈ పనిమనిషి తాను పనిచేస్తున్న ఈ కోటీశ్వరుల ఇంట్లో రహస్య బేస్మెంట్ ఉండటాన్ని చూస్తుంది. ఇలా తమ ఇంట్లో సీక్రెట్ ప్లేస్ ఉందని ఆ కుటుంబానికి తెలియదు. అయితే ఈమె తన కొడుకుని పోషించడానికి అతడిని ఈ బేస్మెంట్లో పెట్టి రిస్క్ చేసి మరీ ఇలా వీళ్ల ఇంట్లో చాటుగా పెంచుతుంది. అయితే ఈ కోటీశ్వరులు ఇంట్లో నుండి బయటకు వెళ్లిన వెంటనే ఈ పనిమనిషి ఫ్రిజ్లో ఉన్న ఆహారాన్ని తీసుకెళ్లి బేస్మెంట్లో ఉన్న తన కొడుకుకి ఇస్తుంది. ఈ విషయం ఆ కుటుంబానికి తెలియకుండా పనిమనిషి గత 10 సంవత్సరాలుగా మేనేజ్ చేస్తూ వస్తుంది. కానీ ఈమె తన యజమానిని మోసం చేస్తున్నందుకు బాధపడుతూ ఉంటుంది. అయితే 20 ఏళ్లు దాటినప్పటికీ ఈ కుర్రాడు ఉద్యోగం చేయకుండా ఇంకా తల్లి మీదే ఆధారపడి ఆ ఇంట్లో దాక్కుని బ్రతుకుతూ ఉంటాడు. అంతేకాకుండా ఆ కోటీశ్వరుడి భార్య కూతుళ్ల మీద ఇతడు చెడు ఉద్దేశంతో ఉంటాడు. అందుకని అతడు ఎవరూ లేని టైం చూసి బేస్మెంట్లో నుండి ఇంట్లోకి వచ్చి ఆ అమ్మాయి పడుకున్న బెడ్పై ఇతడు కూడా పడుకుని ఆమె తిన్న లాలీపాప్ తింటూ ఉంటాడు. అలాగే వాళ్ళ దుస్తులు కూడా దొంగతనం చేస్తూ ఉంటాడు. అదేవిధంగా తల్లి కూతుర్లు స్నానం చేస్తుంటే చాటుగా చూస్తూ ఉండేవాడు. ఇది గమనించిన ఇతడి తల్లి వెంటనే ఇతడిని పక్కకి లాగి ఇలా తప్పుడు పనులు చేస్తే మనిద్దరం ప్రమాదంలో పడతామని హెచ్చరిస్తుంది. అయితే ఒకరోజు ఈ ధనిక మహిళ తమ ఫ్రిడ్జ్లో ఫుడ్ మిస్ అవ్వడం చూస్తుంది. అలాగే తన బట్టలు కూడా పోతున్నాయని వెంటనే పని మనిషిని పిలిచి అడుగుతుంది. అప్పుడు పని మనిషి మన ఇంట్లో పెద్దటి పిల్లులు తిరుగుతున్నాయని, ఇదంతా వాటి పనేనని చెప్తుంది. కానీ ధనిక అమ్మాయికి పనిమనిషి మీద ఇంకా అనుమానంగానే ఉండి ఈ విషయాన్ని భర్తకు చెప్తుంది. కానీ కోటీశ్వరుడు పనిమనిషిని అనుమానించకుండా ఆమె చాలా నమ్మకస్తురాలని చెప్తాడు. కొన్ని రోజుల తర్వాత ఈ కుటుంబం 7 రోజుల ట్రిప్ కోసం వేరే దేశం బయలుదేరుతారు. ఇది చూసిన ఈ కుర్రాడు వెంటనే తన స్నేహితుల్ని పార్టీ చేసుకుందాం రమ్మని పిలుస్తాడు. అలాగే ఇతడు ఇంట్లోని కోటేశ్వరుడి ఖరీదైన దుస్తులు వేసుకుని రెడీ అవుతాడు. ఆ తర్వాత వీళ్లంతా మందు కొడుతూ ఆ ఇల్లుని పబ్బులా మార్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న ఇతడి తల్లి భయంతో కంగారు పడుతూ ఉంటుంది. అయితే ఎయిర్పోర్టుకు వెళ్లిన ఈ కుటుంబం తమ కూతురు ఫ్లైట్ టికెట్స్ మర్చిపోవడంతో మళ్లీ తిరిగి ఇంటికి వస్తారు. కానీ వీళ్ల ఇల్లంతా చెత్తా చెదారలతో నిండిపోయి ఉంటుంది. అప్పుడు వీళ్లు లోపలికి వెళ్లి చూడగా ఆ కుర్రాళ్లు తప్పతాగి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.